అందరికీ శుభోదయం. నా పేరు వి హర్షిని. నేను కేవీ పాఠశాలలో పదవ తరగతి తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను ఒకటవ పాఠం దానశీలము అన్- అందులో పోతన రాసిన పద్యం భావం గురించి చెప్పబోతున్నాను. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరున్ దలత్తింబోండు త్రివిక్రమ స్ఫురణ వాడై నిండు బ్రహ్మాండమున్ గలండే మాన్పనొక్కండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వలది దానమున్ గీనం గీనమున్ బనుపుమ వర్ణిన్ వదానోద్యమ. దాని భావం: దాతల్లో గొప్పవాడా ఓ బలి చక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు. కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాడు. మూడడుగులతో ముల్లోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఇతడిని ఎవరైనా ఆపగలరా? నా మాట విను. దానం వద్దు, గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు అని శుక్రాచార్యుడు బలిచక్రి బలిచక్రవర్తితో అన్నాడు. ధన్యవాదాలు.